హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇందులో మీకు కనబడుతున్న మూడు పెట్టలు అండి ఇవి. తూర్పు జాతి పెట్టలు. వీడియో ఒకసారి చెక్ చేసుకోండి. మీకు సన్నీడు మంచి బారుగా ఉంటాయి కోడి పెట్టలు. మొత్తం మూడు పెట్టలు అండి. ఈ నల్ల పెట్టని రెండు కొట్టేసాయి, అందుకని పక్కకి వెళ్ళిపోయింది. మొత్తం బుర్ర మీద కొట్టేసాయండి శుభ్రంగా రాత్రి. అయితే అదే పెద్ద పెట్ట, వీటికన్నా బాగా కనబడుతుంది అదే, కానీ బుర్రంతా ఎంటుకలేని లాగేసాయి. అలాగే ఇవి రెండు పుంజు పిల్లలు అండి. ఇవి 3200, 300 రూపాయలు ట్రాన్స్పోర్ట్. రేట్లన్నీ దగ్గరగా ఉంటాయండి. పుంజు పిల్లలు చూడండి ఎలా ఉన్నాయి మీకు. మంచి పెద్ద వరుస పిల్లలు, నీట్గా ఉంటాయి. కోడి పిల్లలు మంచి రంగులు కూడాను. రెండు కోడి పిల్లలు మొత్తం ఇవి. మొత్తం ఈ రెండు కోడి పిల్లలు కలిపి మనం పెట్టింది 3200, 300 రూపాయలు ట్రాన్స్పోర్ట్ అండి. మీకు సైజులు కూడా ఉన్నాయి కోళ్ళు ఇవి. మీకు ఆల్రెడీ సైజు వాటం చూపిస్తుంది, అందుకే వీడియో క్లిప్లు పెట్టాను మీకు. ఏంటంటే మనం వీడియో తీస్తున్నాం కదా, ఇవి తొందర తొందర పడిపోతున్నాయి, ఇవి పడిపోయి పక్క పోతున్నాయి, అందుకని దగ్గర దగ్గర నుంచి అవ్వట్లేదు. ఆ నల్లపెట్ట వచ్చి పొడిచేయడానికి చూస్తుంది పక్క నుంచి. అలాగే ఇవన్నీ కూడా మనకు 3200, ఇవన్నీ దగ్గర రేట్లు అండి. వీటికి బేరాలు గట్టి ఇంకేముండవు. అలాగే ఈ పెట్ట చూడండి ఎలా ఉందో, ఇది మెట్టతో పెట్టండి. ఇది డబుల్ బాడీ పెట్ట. ఇది మీకు 3200 పడుతుంది. ఇది మీకు కొవ్వు పట్టింది, గుడ్లు పెట్టదు గట్రా ఏమనుకోకండి, రన్నింగ్లో ఉన్న పెట్టే. మీ పెట్ట చాలా బాగుంటుంది ఇది. ఇది మనం ఏంటంటే రైతుల దగ్గర కొంటాం కాబట్టి మీకు ఈ ప్రైస్లో ఇవ్వగలుగుతున్నాం. అదే మీరు బయట మకంలో ఉంటే చాలా రేటు ఉంటుంది ఇది. అలాగే నల్లబొట్లు చేతు అండి, ఇది రంగును బట్టి రేటు ఎక్కువ పడ్డది, దెబ్బలాట కూడా బాగానే ఉంటుంది. అలాగా ప్రతిదీ కూడా మన ఛానల్లో క్లియర్గా ఉంటుందండి. ఇప్పుడు మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆయన పెట్టిన డీటెయిల్స్ పెడతాను. ఇదిగోండి పిల్లలు పెట్టింది 8 పిల్లలు 2400, 1300 పెట్టండి. 500 ట్రాన్స్పోర్ట్, 4200. కోడి పిల్లలు పూరువు కావండి ఇవి, మామూలు జాతి పిల్లలు ఇవి. మీకు తూర్పు జాతి పిల్లలు, అలాగంటే టాప్ క్వాలిటీ కాదు, అలాగని పూరువు కాదు. కోడి పిల్లలు మీకు మేము పెట్టే పుంజులు టైప్లో వస్తాయి, మీకు పందాలు వేసుకోవడానికి బాగుంటాయి. కోడి పిల్లలు అయితే చాలా బాగున్నాయి ఇవి. అంటే కొత్తగా నిన్నే వచ్చాయి, అందుకే బెదిరి బెదిరి చూపులు వస్తున్నాయి. ఓకే అండి, thank you all. మీరు ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే నేను పెట్టే రేటుకి అది మంచిదైనా చెడ్డదైనా మీరు లాస్ అయిపోరండి. అది ఆ బ్రీడ్ ఈ బ్రీడ్ అని చెప్పి నేను గట్టిగా లాగాను, దాన్ని బట్టి చూసి ఆలోచించి తీసుకోండి. ఓకే అండి, thank you all. మన ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చినా సరే ఎవరు టెన్షన్ పడక్కర్లేదు, వాట్సాప్లో మెసేజ్ చేయండి, రిప్లై మీకు ఇస్తాం. Thank you all.